అండ్ ప్రజెంట్ మనం ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కోర్ క్యాపిటల్ 29 గ్రామాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నాం. అక్కడ కూడా tulluru లో ఉన్నాం. అయితే ప్రజెంట్ ఇక్కడ రాజధాని Amaravatiకి ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్లు సేల్స్ అనేవి ఇప్పుడు ట్రెండ్ బాగా జరుగుతుంది. ఇక్కడ ట్రాన్సాక్షన్స్ బాగా జరుగుతున్నాయి. ప్రజెంట్ నేను నుంచున్న ఏరియా ఏంటంటే tulluru. ఇక్కడే మనకి nekkallu, ananthavaram, tulluru ఉంటాయి. ఏ ప్లాట్ ఎక్కడ ఉందని చూడటం మాత్రం కుదరదు, కానీ మ్యాప్ ఉంది, CRDA map. ఆ మ్యాప్లో ఏ రైతు ప్లాట్ ఏ నెంబర్లో ఉంది, ఏ సైజులో ఉంది అనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. రెసిడెన్షియల్ ప్లాట్ ఎలాగుందో, కమర్షియల్ ప్లాట్ అన్నీ క్లియర్గా చూసుకోవచ్చు. అయితే రాజధాని 29 గ్రామాల్లో ప్రజెంట్ nekkallu, Ananthavaramలో కొద్దిగా రేట్లు తక్కువ ఉన్నాయి. అందుకే నేను ముందు ఇక్కడికి రావడం జరిగింది. మీకు nekkallu, Ananthavaramలో ప్రజెంట్ ప్లాట్లు ఏ రేట్లో ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ రేట్లు ఉన్నాయి అన్నీ మీకు క్లియర్గా చెప్తారు. మీరు డైరెక్ట్గా వచ్చి వీళ్ళ ఆఫీస్ tulluru లో ఉంది, లేదంటే గుంటూరులో ఉంది, మీరు క్లియర్గా కొనుక్కోవచ్చు మ్యాప్ ద్వారా. ఇప్పుడు nekkallu, ananthavaram చెప్పాను, దీనికన్నా కొద్దిగా ఎక్కువ రేట్ అంటే tulluru లో ఉన్నాయి. ఈ మూడిట్లలోనే మిగతా గ్రామాలు అన్నిటికన్నా తక్కువ రేటు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మిగతా గ్రామాల అప్డేట్స్ కూడా ఉంటాయి, కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. నేను వీడియోలో రేట్లు అయితే రివీల్ చేయదలుచుకోలేదు, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి అడగండి ఎవరికైనా ఈ ప్లాట్లు కావాలంటే. ఇప్పుడే మనకి ఇలా చెట్లు ఇంతంత పెరిగి ఈ పొజిషన్లో ఉన్నాయి రైతుల ప్లాట్లు. రేపు ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత ప్లాట్ల రేట్లు ఏ పొజిషన్లో ఉంటాయి, రేట్లు అనేది మీరే ఊహించుకోవచ్చు. మీరు కొనాలనుకుంటే మాత్రం ఇది రైట్ టైము, వెంటనే కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి. Thank you very much.